Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను meesho నుంచి అయితే ఒక బ్లౌజ్ పీస్ అయితే ఆర్డర్ చేశానండి. మంచి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ పీస్ అండి ఇది. అది ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ అయితే మనకి కలర్ వచ్చేసి మంచి పర్పుల్ షేడ్లో అయితే వచ్చిందండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇదే బ్లౌజ్ పీసు మనము కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేపిస్తే గనక మనకి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుందండి. బయట అయితే minimum to minimum thousand to fifteen hundred అయితే అవుతుందండి. మనకి హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ వచ్చేలాగా డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. మనకి క్వాలిటీ ఇష్యూస్ అయితే ఏం లేవండి. క్లాత్ కానివ్వండి, డిజైన్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఎక్సలెంట్గా ఉందండి. మనకి ఇది వన్ మీటర్ వచ్చిందండి బ్లౌజ్ పీస్ అయితే. ఈ విధంగా హ్యాండ్స్కి స్ట్రైట్గా లైన్స్ ఇచ్చి డిజైన్ అయితే ఇచ్చారు. మనకి నెక్ ప్యాటర్న్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ బ్లౌజ్ యొక్క ప్రైస్ అయితే వచ్చేసి two hundred and fifty rupees అండి. ఓవరాల్ బ్లౌజ్ లుక్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. నెక్ ఇంకా ఫ్రంట్ పార్ట్ టూ హ్యాండ్స్కి ఫుల్ హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్కి వచ్చేలాగా అయితే డిజైన్ అయితే వచ్చిందండి. మీరు ఇది ఏ శారీకైనా కూడా హ్యాపీగా పేరప్ చేసుకోవచ్చండి. మనకు బ్యాక్ సైడ్ ఈ విధంగా బుటీస్ కూడా ఇచ్చారు. మనకి హ్యాండ్స్కి ట్రాన్స్పరెంట్గా లేకుండా బ్యాక్ సైడ్ క్లాత్కి మనకి ఒక షీట్ లాంటి కాటన్ క్లాత్ అయితే యాడ్ చేశారండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లాత్ అనేది ట్రాన్స్పరెంట్గా అయ్యి మనకి థ్రెడ్స్ అనేవి బయటికి రాకుండా చాలా ఫినిషింగ్ కూడా నీట్గా ఉందండి. లోపల సైడ్ అయితే కాటన్ ఫ్యాబ్రిక్ తోటి నెట్ ఫ్యాబ్రిక్ లాగా అయితే ఉంది ఇది. ఈ బ్లౌజ్ యొక్క లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు హ్యాపీగా లింక్ త్రూ పర్చేస్ చేయండి. meeshoలో మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఈ బ్లౌజ్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు కావాలంటే హ్యాపీగా దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది. Just two hundred and fifty రూపీస్లో అయితే మీకు బ్యూటిఫుల్ కలర్స్లో readymade blouse pieces, stitched unstitched blouses కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.